ఉంటామని చెప్పడం ద్వారా ముందుగానే క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను అన్నట్టు. నల్గొండలోని U F J coaching centre seven six seven four nine two double four one six number call చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఫ్రీ కోచింగ్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ మనము సిక్స్ మెంబర్స్ కోచింగ్ ఇస్తే స్పెషల్గా ఫోర్ మెంబర్స్కి ఉద్యోగం రావడం జరిగింది. సంతోష్కి అండ్ అదేవిధంగా కృష్ణకి, సాయి కుమార్కి, రామ్కి ఇలా ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఓన్లీ స్పెషల్ బ్యాచ్ టీఏకి మనమే ఇవ్వడం జరిగింది. అయితే మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను లైవ్లో. ఆల్రెడీ క్లాసెస్ జరుగుతుంది. ఒకటి sscgd బ్యాచ్ ఉంది, ఒకటి టీఏ బ్యాచ్, రెండు ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు లైవ్ సెషన్లో రెండు క్లాసెస్ జరుగుతున్నాయి. మీకు ఎలా జరుగుతుంది ఏంటనే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఒకసారి లైవ్లో మీకు ఒకసారి క్లాసెస్ చూపించు అక్కడ వాళ్ళకు.
Compounded half yearly, compounded half yearly, same rate of interest, compounded half yearly and same time period. Same time period ఎన్ని సంవత్సరాలు? Two years. రెండు సంవత్సరాలు ఒకసారి లెక్కిస్తే అప్పుడు మనం అసలు కనుక్కుంటాం. ఆ అసలు ఉపయోగించుకొని మళ్ళీ అర్ధ సంవత్సరం ఒకసారి లెక్కే విధంగా చేస్తే అప్పుడు చక్కెర వడ్డీకి బారు వడ్డీకి మధ్య తేడా ఎంతో చెప్పమంటారు. ట్రై చేయండి. ఏపీఎస్ఐ క్వశ్చన్ అడిగిన డైరెక్ట్ క్వశ్చన్ అది. First try try try. అసలు కనుక్కోండి, అసలు ఎంత వస్తుందో.
Five. Sense organs five. Number one, eye. Number two, nose. Number three, uh, ears.
అసలు పదహారు
Skin.
ఆ పదహారు ఉపయోగించుకుని మన సేమ్ మన ప్రాసెస్. హాఫ్ ఇయర్ ఒకసారి కౌంట్ చేయండి. హాఫ్ ఇయర్ కౌంట్ చేయాలంటే మీరు ఏం మార్చుకోవాలి?
చూస్తున్నారు కదా, సపరేట్ గా సెషన్స్ అయితే మీకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. టీఏకి సంబంధించినటువంటి ఇప్పుడైతే ప్రెసెంట్ ఎయిట్ మెంబర్స్ అయితే రావడం జరిగింది. ఈ రోజు వచ్చిన మెంబర్స్ రెస్ట్ కూడా తీసుకుంటున్నారు. మొత్తం టోటల్ గా ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు అయితే మన దగ్గర అయితే ఉండడం జరిగింది. ఇంకా నేను బ్యాచ్ స్టార్ట్ చేయకముందే, అది బ్యాచ్ స్టార్ట్ చేస్తే ఇంకెక్కువ మంది అవకాశం అయితే పక్కాగా ఉంది. ఇక్కడ మంత్ ఎంత మెంబర్స్ అనేది మ్యాటర్ కాదు, ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా ఇస్తున్నా అనేది మ్యాటర్ అన్నట్టు. నేను సిక్స్ మెంబర్స్ కూడా హైలైట్ కోచింగ్ ఇచ్చేసి ఫుల్ సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్ సెషన్ స్టార్ట్ చేస్తా. వంద మందికైనా కానీ రెండు వందల మందికైనా కానీ అలానే స్టార్ట్ చేసి అలా కంప్లీట్ చేస్తా. అయితే ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మీకు ఫుడ్, బెడ్ అండ్ క్లాసెస్ అన్ని కూడా ఫ్రీగానే ఉంటాయి అన్నట్టు. ఓకేనా, ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. హార్డ్ వర్క్ చేయాలా ఖచ్చితంగా, జాబ్ సాధించాలన్న ఉద్దేశం ఉంటే రండి, లేకపోతే వద్దు. సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రమే యూఎఫ్జే సపోర్ట్ చేస్తుంది, లేకపోతే నో యూజ్. రెండు సెషన్ సపరేట్ గా క్లాసెస్ పెట్టి మీకు అయితే ఏ బ్యాచ్ ఆ బ్యాచ్ కి డివైడ్ చేసి ఒకటేసారి క్లాసెస్ జరుగుతుంది. అక్కడ ఒక సైడ్ sscgd, ఇక్కడ ఒక సైడ్ మనకి టీఏ.
ఇంకోసారి అగ్నివీర్ కూడా బ్యాచ్ తొందరలో స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు. ఇలా మీకైతే ఏ బ్యాచ్ అది ఆ బ్యాచ్ గా డివైడ్ పెట్టిస్తే మనమైతే అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ద్వారా క్లాసులు చెప్పిస్తా. అంత ఊరికే ఏం చెప్పను ప్రతిసారి నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అంటే అది పర్ఫెక్ట్ ఇస్తా, ఇవ్వను అని అంటే లేదు మన దగ్గర లేదని చెప్తా. అదొకసారి దృష్టిలో పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు కూడా ఇలా జాబ్ సాధించాలని ఉంటే, ట్రైనింగ్కి వెళ్ళాలి అని ఉంటే, జాబ్ సాధించి మీ ఫ్యామిలీకి సపోర్ట్ చేద్దాం అనుకుంటే, నువ్వు కనుక ఏ బోర్డు కొట్టావు, టెన్ పుల్అప్ తీసావు, ఇంటి దగ్గర కూర్చొని చదువుతాను, నాలుగు బుక్కులు చదివితే వస్తుంది అనే ఉద్యోగం అయితే కాదు. మహారాష్ట్ర, గుజరాత్ వాళ్ళు మనకి కాంపిటీషన్ ఇచ్చారనేది మనకి తెలుసు. మెడల్ ఎంతమందిని పెట్టి చేశారని తెలుసు. Last time top three members తీసుకుంటే ఈసారి ఇన్ టైంలో వచ్చిన ప్రతి ఒక్క క్యాండిడేట్ ని తీసుకోవడం జరిగింది. స్ట్రెంత్ అనేది ఎక్కువైపోయింది, competition very high level. Three thousand eight hundred members only Secunderabad సంబంధించిన దానికి మనకి ఇక్కడ కాంపిటీషన్ హెవీ అయిపోయింది అన్నట్టు. ఉన్నటువంటి ఒక టూ ఫార్టీ టూ ఫిఫ్టీ పోస్టులలో మనకి జాబ్ రావాలంటే విత్ నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా సాధించాలనుకుంటే మాత్రం అంత నార్మల్ గా చదివితే రాదు. నేను కూడా అంత నార్మల్ కోచింగ్ ఇస్తే రాదు. డే అండ్ నైట్ క్లాసులు చెప్పి పొద్దున్న నాలుగు గంటలు లేపి నైట్ పదకొండు గంటల వరకు ఉంచి మీకు ప్రతిరోజు క్లాసెస్ చెప్పేసి ఎగ్జామ్స్ పెట్టించి వాటి పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేపించి లాస్ట్ వరకు మనం రివిజన్ చేసిన ఎగ్జామ్ రేపు అనేంత వరకు కూడా మనం చదవగలిగితేనే మనకి ఉద్యోగం వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. అండ్ చూసే ఈ లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటి చెప్తున్నా, నువ్వు నార్మల్గా క్యాజువల్గా జాబ్ సాధిస్తానంటే చాలా కష్టమైన పని అది. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది, కాంపిటీషన్ వెరీ హై టఫ్ అయిపోయింది అన్నట్టు అందరికి టీ అంటే ఒక అవేర్నెస్ అయితే వచ్చేసింది. సో కాబట్టి జాబ్ సాధించాలనుకుంటే రా, ఇక్కడికి రా, వచ్చి నీ సత్తా ఏందో నిరూపించుకో. Seven six seven four nine two double four one six Nalgonda అంటే ఉద్యోగాలకు అడ్డా అని గుర్తుపెట్టుకో. అది మనం జాబ్ నీది, ఓకేనా? కోచింగ్ అనేది మాది, ఆ ఉద్యోగం సాధించడం అనేది నీ బాధ్యత, అలా గుర్తుపెట్టుకో, ఓకేనా? సో అదే అన్నట్టు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ బ్రదర్ ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళందరూ తీసుకురా. ఎంతమందికైనా కోచింగ్ ఇచ్చే ఇచ్చేటువంటి స్టాఫ్, బెస్ట్ స్టాఫ్ అనేది మన దగ్గర ఉంది, ఓకే? అది గుర్తుపెట్టుకోండి.
టూ ఇయర్స్ కాబట్టి అసలు ఎంత అవుతుంది? P equal to ten. ఎంత వస్తుంది? హండ్రెడ్. అది మన పర్సన్ కాదు, అది అనుకునే వాల్యూ హండ్రెడ్ సేమ్. ఓకే, ఇప్పుడు టూ ఇయర్స్ కాబట్టి మీరు ఒకదాని కింద వన్ టూ అయినా రాయండి, లేక లెవెన్ స్క్వేర్ లెవెన్ స్క్వేర్ కనుక ఏ రాస్తారు? ఒకదానికి ఇది రాస్తారు, లెవెన్ స్క్వేర్ రాస్తారు.
Eleven square sir.
Eleven square రాస్తే వన్ ట్వంటీ వన్, వన్ అవసరం లేదు. చక్రవడ్డీ టూ ఇంటూ టెన్ పర్సెంటేజ్ అంటే ten plus one into దీనిలో టెన్ పర్సెంట్ అంటే వన్. ఓకే, మనకు కావాల్సింది ఇక్కడ వాడు పదహారు కాదు, ఏదది చక్రవడ్డీనా, బారు వడ్డీనా, లేక మొత్తమా, లేక చక్రవడ్డీకి బారు తేడానా? చక్రవడ్డీకి బారు వడ్డీ తేడా ఎంత వస్తుంది? ట్వంటీ వన్ కాదు, వన్. ఈ వన్కే పదహారు పదహారు రూపాయలు అయితే అప్పుడు అసలు ఎంత?